బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో సంచలనం తెరపైకి వచ్చింది. ఈడీ కీలక వ్యాఖ్యలు చేసింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ గురించి కేసీఆర్ కు ముందే తెలుసని ఈడీ స్పష్టం చేసింది. అంతేకాదు, కవితే స్వయంగా తన టీం సభ్యులను పరిచయం చేసిందని ఈడీ అంటోంది. ఢిల్లీ మద్యం విధానం, రిటైల్ వ్యాపారం గురించి వివరించినట్లుగా ఈడీ చెబుతోంది. ఈడీ చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఇప్పటికే కవిత అరెస్టు అయ్యారు. ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి విచారణను ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఢిల్లీ హైకోర్టులో కవిత బెయిల్ పిటిషన్ పై వాదనలు కొనసాగుతున్నాయి. ఈ విచారణలో భాగంగానే ఈడీ సంచలన ఆరోపణలు చేసింది. లిక్కర్ పాలసీలో కేసీఆర్ పాత్ర కూడా ఉందని కోర్టుకు తెలిపింది. పాలసీ గురించి కేసీఆర్ కు ముందే తెలుసని చెప్పింది. కవిత పరిచయం చేసిన వారితో మద్యం వ్యాపార వివరాలను అడిగి తెలుసుకున్నట్లు ఈడీ కోర్టుకు తెలిపింది. ఈడీ చేసిన ఈ వ్యాఖ్యలే ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. నిజానికి ఇప్పటి వరకు ఢిల్లీ లిక్కర్ పాలసీలో కేవలం కవిత మాత్రమే ఉన్నారు అనే చర్చ బలంగా ఉంది. కేసీఆర్ కుటుంబంలో కవిత మాత్రమే ఉన్నారు, మరెవరూ లేరు అని అందరూ భావించారు. కానీ ఈడీ చెప్పిన ఈ విషయం మాత్రం హాట్ టాపిక్ గా మారింది. ఖచ్చితంగా కేసీఆర్ పాత్ర కూడా ఉందని ఈడీ అంటోంది. అయితే ఈ విషయాన్ని కవిత విచారణలో చెప్పిందా లేదా మిగిలిన నిందితుల్లో ఎవరైనా విచారణలో చెప్పారా అనేది కోర్టుకు తెలపలేదు ఈడీ. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజశేఖర్ ఆచార్య అందిస్తారు. రాజశేఖర్ ఆచార్య, చెప్పండి.
Thank you Brahmani. Phone tapping సంబంధించినటువంటి ఈ తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే రోజు రోజుకు ఒక కొత్త విషయం బయటలో వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అలాగే దేశవ్యాప్తంగా కూడా చాలా సంచలనం సృష్టించింది ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం. ఎందుకంటే మొదటగా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో సంబంధించి కావచ్చు, అలాగే లిక్కర్ సంబంధించిన స్కామ్ గురించి కావచ్చు. అయితే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేవలం ప్రభాకర్ చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని పోలీస్ డిపార్ట్మెంట్ విచారణ కొనసాగిస్తుంది. దీనిలో భాగంగా ప్రభాకర్ కొన్ని విషయాలు విచారణ చెప్పినట్టు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ అంతా అధ్యక్షులు వారు కేసీఆర్ చెప్పిన దాని ప్రకారమే ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఆయన ప్రకారమే నడుచుకున్నాం అని చెప్పేసి ప్రభాకర్ విచారణ చెప్పిన నేపథ్యంలో ముగ్గురు ఇన్స్పెక్టర్లు అలాగే ఏడుగురు కానిస్టేబుల్తో పాటుగా కొంతమంది పోలీసు అధికారులతో ఒక టీమ్ గా ఏర్పడి కొన్ని చోట్ల కొన్ని రిసీవర్స్ పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి ఒప్పుకున్న వాళ్ళ విచారణలో ఒప్పుకోవడం జరిగింది. అయితే దీని వెనుక కూడా కేసీఆర్ ఉన్నారని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా చాలా ఉత్కంఠగా దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేపుతుంది. ఎందుకంటే అప్పట్లో తన కూతురు లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి కేసు నుంచి కవితను రక్షించాలనే ఉద్దేశంతో కూడా అందులో ఉన్న నిందితులను అడ్డం పెట్టుకొని ఈమెను రక్షించాలని చెప్పేసి కేసీఆర్ కూడా కొన్ని ఆ జీవీల మీద ఫోన్ ట్యాపింగ్ చేసిన విషయం, అలాగే ఫామ్ హౌస్ కేసు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కొనుగోలు విషయం కూడా ఇందులోని భాగమే. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ దాంట్లో భాగంగానే ఇవన్నీ జరిగినాయి. అయితే ఫోన్ ట్యాపింగ్ కవితను కాపాడడం కోసమే ఈ కేసీఆర్ ఇదంతా తత్వం నడిపాయని చెప్పి తెలుస్తుంది. మరొక వైపు అటు మునుగోడు ఎలక్షన్స్ కావచ్చు, దుబ్బాక కావచ్చు, మరియు మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, వీటిలో కూడా ఫోన్ ట్యాపింగ్ చేసే ఆయా సందర్భాల్లో ఓటింగ్ సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, అలాగే బీజేపీ, కాంగ్రెస్, అలాగే ఇతర నాయకులకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళు చేసిన వాళ్ళ కదలికలను నిఘా పెట్టి వాళ్ళ అనుకూలంగా వాళ్ళు ఒకరి నుంచి ఒక చోటికి నగదు బదిలీ చేసే విషయం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని ముందుగా వాటిపై దాడులు చేసి నగదును స్వాధీనం చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే మునుగోడు ఎలక్షన్స్ లో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కొంచెం కీలకంగా మారింది. ఇది తర్వాత తెలుస్తూ ఈ విషయాలు బయటపడుతున్నాయి. ఎందుకంటే మునుగోడులో కూడా రాజగోపాల్ సంబంధించిన ఎలక్షన్ పోటీ అక్కడ గెలవడం నిలిచిపోవడం జరిగింది. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. అయితే ఆయన ఓటమికి కారణంగా ఈ ఫోన్ ట్యాపింగ్ అని కూడా తర్వాత ఈ విషయాలు వెలుగులోకి బయటకు వస్తున్నాయి. ఎందుకంటే అతను ఆ ఎలక్షన్ లో డబ్బులు పంచడానికి ఎవరైతే డబ్బులు తీసుకెళ్తున్నారో వాళ్ళ విషయాలు తెలుసుకొని కూడా ఆ డబ్బులు పట్టుకోవడం జరిగింది. ఆ సమయంలో బీజేపీ కూడా తన సొంత అకౌంట్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంటే కూడా ఆ సమాచారాన్ని ఫోన్ ట్యాపింగ్ చేసి ఆ బీజేపీ నుంచి ఎవరైతే సంబంధించిన వ్యక్తులు ఎవరైతే మనీని తీసుకొస్తున్నారో దానిపైన దాడి చేసి ఆ డబ్బును స్వాధీనం చేసుకోవడం జరిగింది. మొత్తంగా ఫోన్ ట్యాపింగ్ వెనకాల ఈ ప్రభాకర్ రావు రాధాకృష్ణతో పాటుగా ఇవన్నీ చేయించింది కూడా కేసీఆర్ అని చెప్పేసి ఇప్పుడు బాహాటంగా అందరు చర్చించుకుంటున్న విషయంలో ప్రభాకర్ రావు కూడా చెప్పిన విచారణ కూడా అదే విషయాన్ని చెప్పడం జరిగింది. చూడాలి ఈ కేసీఆర్ ఎలా ఆయన డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయి ఉన్నాడా లేదంటే ఎవరితో చేయించినట్టు ఎవరితో ట్యాపింగ్ చేయించడానికి ఆయన ఇండైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయి ఉన్నా తెలుసుకోవాల్సి వస్తుంది. మరొక వైపు ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, ఫోన్ ట్యాపింగ్ అనేది తనకు సంబంధం లేదు, ఒకవేళ చేస్తే రాష్ట్ర భద్రతా విషయంలో కూడా డీజీపీ స్థాయిలో కూడా ట్యాపింగ్ చేసే అవకాశం ఉంటుంది, అది వాళ్ళ వాళ్ళ స్థాయి వరకు చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అది మా వరకు రాదు. కాకపోతే అదే సీఎం గా లేకపోతే ప్రభుత్వ అధిపతిగా మాత్రం కొన్ని ట్యాపింగ్ చేయాలని చెప్తే మాత్రం అది మేము చూస్తాము. కానీ ఈ పర్టికులర్ గా ఫలానా విషయాలపైన ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పేసి ఏ లీడర్ కానీ, ఏ అధికారి కానీ, ఏ ఎంపీ, ఏ మంత్రి కూడా చెప్పాలని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరిగింది. ఒకవేళ చర్చ కానీ ఈ ట్యాపింగ్ సంబంధించిన కేసీఆర్ నిజంగా ఇన్వాల్వ్ అయి ఉంటే మాత్రం విచారణకు మాత్రం కింది స్థాయి నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇన్స్పెక్టర్ల కాడి నుంచి దాదాపు ఐఏఎస్ వరకు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు కాబట్టి విచారణ అక్కడ వరకు వచ్చి ఆగుతుందా లేదా అంటే ఆ పైన ఐఏఎస్ పైన కూడా విచారణ కొనసాగిస్తే మాత్రం తప్పకుండా టీఆర్ఎస్ సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, అలాగే సీఎం కేసీఆర్ వరకు కూడా ఈ ట్యాపింగ్ సంబంధించిన విచారణ కొనసాగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి కింది స్థాయి నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన విషయం వెళ్ళింది అంటే అంతవరకు చేయవచ్చు, కానీ ఐఏఎస్ వరకు వెళ్ళిందంటే అది ప్రభుత్వానికి కూడా ఒక్కొక్కసారి చెడు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అంతవరకు చేసి ఆపుతుందా లేదంటే ఐఏఎస్ పైన కూడా ఉన్నటువంటి ఎవరైతే అధికారులు మంత్రులు ఉంటారో వాళ్ళపై కూడా ఆ విచారణ చేపట్టే అవకాశం ఉంటుందా లేదా అనేది కూడా త్వరగా తెలియబోతుంది. అయితే ఫోన్ ట్యాపింగ్ విషయం ఇప్పుడు మాత్రం కేసీఆర్ తిరుగుతుందని ఇది అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభాకర్ డైరెక్ట్ చెప్పాడు కాబట్టి ఇప్పుడు దాన్ని అధికారికంగా ఇంకెవరు అధికారులు ఆయన విచారణ ఆయన చెప్పడం జరిగింది. కానీ అధికారికంగా ఎవరు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు కానీ అట్లా ఇన్వెస్టిగేషన్ చేసిన అధికారులు కానీ ఇంతవరకు కేసీఆర్ పేరు ఎక్కడ బయట పెట్టలేదు. ఒకవేళ చెప్పాల్సి వస్తే మాత్రం అది అతనికి నోటీసులు ఇస్తారా లేదంటే అతని కింది స్థాయి నుంచి ఎవరు పాల్గొన్నారో వాళ్ళే ఎవరైనా చెప్పేసి మాట్లాడి వాళ్ళు విచారిస్తారా, ఆ తర్వాత కేసీఆర్ వరకు వెళ్తుందా అనేది వేచి చూడాల్సి వస్తుంది. బ్రాహ్మణి.
Right Chari, thank you.